Sunil Kumar గారు, మీ వీడియోస్లో ఒక వీడియోలో if you want to make money move fast అంటారు, ఇంకో వీడియోలో ఓపికగా ఉండాలి అంటారు. ఏది ఎప్పుడు వస్తుంది, ఏది ఎప్పుడు వర్తిస్తుంది? ఓకే, ఎప్పుడు వేగంగా స్పందించాలి, ఎప్పుడు ఓపికగా ఉండాలి? ఫెంటాస్టిక్, చాలా మంచి క్వశ్చన్ అడిగారు సునీల్ గారు. Money move fast, to make money move fast, right. ఇక్కడ ఏంటంటే ఒక అవకాశాన్ని చూసినప్పుడు ఈ యొక్క మూవ్ ఫాస్ట్ అనేది ఎక్కడ వస్తుందంటే, ఒక అవకాశాన్ని చూసినప్పుడు అవకాశాన్ని గుర్తించి ఇది నాకు కావాలి, ఇది నాకు సూటబుల్ అవకాశం, నేను దీన్ని అందుకోవాలి అని తెలిసిన తర్వాత కూడా మీనం మేషం లెక్క పెట్టుకుంటూ కూర్చొని ఇప్పుడు చేద్దామా, అప్పుడు చేద్దామా, రేపు చేద్దామా, ఎల్లుండి చేద్దామా, వాడిని కనుక్కొని చేద్దాం, వీడిని కనుక్కొని చేద్దాం అని ఇలాంటివన్నీ తాత్సారం చేస్తూ ఉండి ఆ అవకాశాన్ని పోగొట్టుకోవడం అనేది అది ఒక ఏమంటుందని మన బలహీనతగా పరిగణించవచ్చు. సో అటువంటి టైంలో ఏంటంటే ఆ మనీ యొక్క అవకాశం మనకు ఎదురుగా ఉంది, మనీ మేకింగ్ అవకాశం మనకు ఎదురుగా ఉంది, మనం పికప్ చేయాలి, మనకు కావాలి అనుకున్నప్పుడు అది మిగతా వాళ్ళందరికంటే వేగంగా స్పందించాలనేది ఈ మొదటి పార్ట్కి వర్తిస్తుంది. సెకండ్ పార్ట్కి ఓపికగా ఉండాలి అన్నప్పుడు ఏంటంటే, ఒక దగ్గర ఆల్రెడీ మీరు ఇన్వెస్ట్ చేసిన తర్వాత, ఒక ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత ఆ ఇన్వెస్ట్మెంట్ ఫ్రూట్స్ ఇవ్వటానికి, అంటే మనకి ఎంత తొందరగా ఉన్నా ఎంత కంగారుగా ఉన్నా విత్తనం నాటి 100 బిందెలు నీళ్లు పోస్తే తెల్లారిపటికి కాయలు కాయదు, దానికి ఎంత టైం కావాలో అంతే టైం పడుతుంది. దీనికి నేను ఇంకో విషయం కూడా చెప్తాను. 9 మంది భర్తల్ని 9 మందిని పెళ్లి చేసుకున్నంత మాత్రాన ఒక నెలలో కొడుకు పుట్టడు. 9 నెలలు వేచి చూడాల్సింది. అంటే దానికి ఒక ప్రకృతికి కొంత పీరియడ్, నేచర్ కొంత టైం పీరియడ్ అనేది ఉంటుంది. ప్రతిదానికి కూడా ఇంక్యుబేట్ అవ్వడానికి, దాని రిజల్ట్ రావడానికి కొంత టైం పీరియడ్ అనేది, ఆ టైం పీరియడ్ దాకా ఓపికగా ఎదురు చూడాలనేది ఇక్కడ వర్తిస్తుంది. సో ఇక్కడ మనం అవకాశాన్ని అందుకునేటప్పుడు మనం వేగంగా అందుకోవాలి, కానీ దాని యొక్క రిజల్ట్ని మనం తీసుకునేటప్పుడు ఓర్పు ఉండాలి. అంటే అది మన కంట్రోల్లోకి వచ్చేటప్పుడు వేగం ఉండాలి, అది ఫ్రూట్స్ ఇచ్చేటప్పుడు మన దగ్గర ఓర్పు ఉండాలి. సో ఈ రెండు విషయాల్లో అది ఆ విధంగా డిఫరెన్స్ అనేది ఆ విధంగా వర్తిస్తుంది. Thank you Sunil గారు.